రైతు సోదరులకు వందనాలు. మనం ముందు వీడియోలో చర్చించినట్టుగా రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్యల్లో అత్యధికంగా పెట్టుబడి కోసం ఖర్చు అవుతుంది. ఆ పెట్టుబడి కోసం ఖర్చు అవుతున్న దాంట్లో మళ్ళీ విభజిస్తే పనులు, యంత్రాలు, ఫర్టిలైజర్, మందులు ఇవన్నీ సగమైతే కేవలం కూలీల వ్యవస్థకి దొరక్కపోవడం వల్ల సకాలానికి ఆ పనులు పూర్తి చేయకపోవడం వల్ల ఎక్కువ పంట పెట్టాల్సిన చోట కేవలం తక్కువ పంట పెట్టి ఆ తక్కువ పంట కోసమే ఇంతగా శ్రమ ఏదైనా ఒకటే, ఆ చేసేది 5 ఎకరాలు చేసేది 2 ఎకరాలు 1 ఎకరాకే తిప్పలు పడాల్సి వస్తుంది చిన్న రైతులకి. ప్రధాన కారణం మనుషులు దొరక్కపోవడం, దొరికినా కూడా అధిక కూలీలు చెల్లించాల్సి రావడం. దీనికి పరోక్షంగా చెప్పుకున్నటువంటి కారణం ఏమిటి? ప్రత్యక్ష పరోక్ష కారణాలు ఉన్నాయి. మొదటి ఏం చెప్పామంటే, ఈ ఉపాధి హామీ అనేది ప్రాథమిక దశలో మొదట్లో ఉన్న రోజుల్లో అప్పుడు పనులు ఎండాకాలంలో లేవు కాబట్టి అప్పటికి అది సరిపోయింది. రాను రాను వచ్చినటువంటి మార్పుల్లో పట్టణీకరణ, నగరీకరణలో విపరీతంగా జనాలు అక్కడికి వెళ్ళడం, అక్కడ స్కూళ్ళల్లో, కాలేజీల్లో, అపార్ట్మెంట్లలో వాచ్మెన్ స్థాయి మరియు ఇతర ఇళ్లలో పనిచేసే స్థాయిల్లో కూలీలు వెళ్ళిపోవడం, అది ఆకర్షణీయంగా అక్కడి జీవితం ఉండడం, పట్టణాల్లో గుడిసెలో ఉండని, ఎక్కడో దూరంగా ఉండని పట్టణ జీవితానికి ఆకర్షితులు కావడం వల్ల గ్రామాల్లో కూలీల లభ్యత తగ్గింది. ఇక దానికి తోడు ఉపాధి హామీ అనే దాన్ని పని దినాలు పెంచాలి ఇంకా అని ఒకవైపు ఏమో వాళ్ళ కార్మిక పక్షపాతంతో ఓట్లు అడిగేటువంటి వామపక్షాలు, అలాగే దీన్ని ఏ విధంగానూ సవరించలేకుండా దీనికి రేట్లు పెంచండి, రేట్లు పెంచాలి అనేటువంటి వర్గాలు కొన్ని, తర్వాత దీని స్కీమ్ కింద ఉంటే వచ్చినటువంటి దాంతో ఏదో ఒక పని ఇతరత్రా చేయించుకొని మళ్ళీ దానికి ఈ డబ్బు చెల్లించడము, ఇట్లా రకరకాలుగా నిర్మాణాత్మకమైనటువంటి పర్టికులర్గా ఫలానా పనికి ఫలానా విషయమై ఈ ఉపాధి హామీ అనేది పనిచేస్తోంది, ఇన్నేళ్లలో ఇది ఈ టార్గెట్ను అధిగమిస్తుంది అనే ఎటువంటి లక్ష్యము లేకుండా, ఎటువంటి ప్రణాళిక లేకుండా కేవలం ఎవరో ఒకరిని డబ్బు చెల్లించినట్టుగా ఆ చెల్లింపుదారులకు చేసి సంవత్సరంలో కొన్ని రోజులు 120 రోజులు, 130 రోజులు నిష్కారణంగా పనులకు పోనీకుండా చేయడం. అట్లా ఎన్ని కోట్ల పనిదినాలు నష్టపోయేది భారతదేశం. పనిదినము అంటే ఒక 8 గంటల్లో ఒక వ్యక్తి తాను నిర్మాణాత్మకమైన పని చేసి ఏ ఉత్పాదకతని సాధించాడు. ఎకనామిక్స్ ప్రకారం అర్థం ఏమిటంటే 8 గంటల్లో పనిచేసినందుకు గాను ఏది ఉత్పత్తి చేయగలిగాడు, ఉత్పాదకత పెంచాడా? జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, కింది స్థాయిలో జరుగుతున్నటువంటి పనుల యొక్క టోటల్ వాల్యూ ఏమిట్లో చూడాలంటే ఉత్పత్తి ఏం చేశారు ఆ పని వల్ల. అంటే ఏ పని ఏ ఉత్పత్తి లేనటువంటి, ఏ పని లేకుండా పని చేసినట్లుగా నటించినందుకు డబ్బులు తీసుకుంటున్నటువంటి స్కీమ్ ఏదైనా ఉంది అంటే అది ఉపాధి హామీ పథకం. మొదట్లో గుంతలు తవ్వినవి, మొదట్లో వంకలు క్లీన్ చేసినవి, చేసినవన్నీ అయిపోయినాయి. ఇంకా ఎన్నాళ్ళని ఎంతకాలమని ఆ పనే పనే తిరిగి తిరిగి అదే పని చేస్తారు. ఒక్కరు ఏడా, రెండేళ్ళ, మూడేళ్ళ, నాలుగేళ్ళ, 20 ఏళ్ళు. ఈ ఆగస్టుకి, ఇప్పుడు వచ్చే ఆగస్టుకి 20 ఏళ్ళు. 2005 ఆగస్టులో ప్రారంభమైంది. 20 ఏళ్లల్లో ఎంత ఆర్థిక ధ్వంసం చేసిందో ఈ దేశాన్ని మేధావులు కానీ, ఆర్థికవేత్తలు కానీ, మిగతా ఇతరత్ర దీనిలలో మాట్లాడుతున్న వాళ్ళేమో అర్బన్లో ఉండి కూర్చొని మాట్లాడుతున్న మేధావులకి కింది స్థాయిలో, గ్రామ స్థాయిలో జరుగుతున్నటువంటి వాస్తవిక విషయాలు తెలియవు. తెలిస్తే వాళ్ళు ఇంత డబ్బుని నిరుత్పాదక దానికి ఖర్చు పెట్టే బదులు ఈ 10 లక్షల కోట్లు దేని మీదైనా పెట్టుబడి పెట్టింటే భారతదేశంలో కనీసం 20% యువతకి శాశ్వత పనిని కల్పించిండే వాళ్ళము, పరిశ్రమల రూపంలో, ఇతర రూపాల్లో అని లేదు. ఏ రంగం అయితే దారుణంగా దెబ్బతింటుందో ఆ రంగం వైపు చూసేవాడే లేడు. కరోనా వస్తే కేవలం మధ్య మధ్యలో కొన్ని నెలలు లాక్డౌన్, కొన్ని నెలలు ఓపెన్, ఈ సిస్టంలో 1.5 సంవత్సరం నడిచినందుకు గాను చిన్న మధ్య తరహా పరిశ్రమల వాళ్ళు చాలా నష్టపోయారని 21 లక్షల కోట్లు ఇచ్చారు రాయితీ వాళ్ళకి. 21 లక్షల కోట్లు. మరియు వ్యాపార మరియు ఇతరత్రా వర్గాలకు ఉన్నటువంటి వడ్డీల్ని వాయిదాలు వేశారు, చెల్లింపుల్ని వాయిదా వేశారు, రుణ రాయితీలు, వడ్డీ రాయితీలు, ఇన్ని రకాలైనటువంటివన్నీ కనపడుతున్నాయి. సాధారణ వ్యాపారి కాటి నుంచి మధ్య తరహా, ఉత్తమ తరహా, పెద్ద తరహా పరిశ్రమలన్నింటికీ కూడా రాయితీలు కలిగిండేటువంటి మీరు వీడెట్లా బతికి ఉంటాడు మరి వ్యవసాయదారుడు అదే కరోనా టైంలో అని ఊహించలేకపోయినారు. కూరగాయలు పండించినవాడు, పళ్ళు పండించినవాడు, ఇతరమైనటువంటి నిల్వ ఉండని పదార్థాలని పండించిన వాడంతా పచ్చి రకం కూరగాయలు, పచ్చి రకం పంటలు, పచ్చి రకం పండ్లు ఇలాంటివి ధాన్యంలాగా నిల్వ చేసుకునేటివి కాదు కదా. ధాన్యం కూడా నిల్వ చేసుకునే పరిస్థితి లేదు ఇప్పుడున్నటువంటి తీవ్ర వైరస్సుల్లో. వేరుశనక్కాయలు కానీ ఇతర గింజలు కానీ ఖచ్చితంగా 3 నెలల్లోనే 90 రోజుల్లోనే వాటికి పురుగు పట్టేస్తుంది. ఇట్లాంటి స్థితిలో 1.5 సంవత్సరం రైతులు తీవ్రంగా, అంటే వాళ్ళు పండించిన ఎనుములకి పెడితే, ఎనుములు అంటే పాలిచ్చేటువంటి పాడి పశువులకి పెట్టారు అవి పళ్ళు, అరటికాయలు, కలింగరకాయలు, ఇతరత్ర తోటల్లో పడినటువంటి కూరగాయల్ని ఆహారంగా వేశారు. ఎందుకు అంటే ట్రాన్స్పోర్టేషన్ లేదు, ఇతర నగరాలకు పోయే లాక్డౌన్ పెట్టారు. పోనీ వాళ్ళకేమైనా రాయితీ ప్రకటించారా? కనీసం ఈ సంవత్సరం వడ్డీ మాఫీ పండి కనీసం అసలు కావాలంటే కట్టండి మీరు అని కానీ, లేదంటే దాంట్లో ఏదైనా రాయితీ ఇవ్వగలిగినటువంటి స్థితిలో ఏదైనా చేశారా? ఏ ప్రకటన లేదు, అసలు కంటికే కనిపించలేదు. రైతాంగానికి సమస్యలు ఉన్నాయన్న విషయము కేంద్ర ప్రభుత్వ దృష్టికే రావట్లేదు. ఒక పెద్ద వ్యాపారవేత్త దేశాధిపతిగా పరిపాలిస్తుంటే ఆయన దగ్గర ఉన్నటువంటి రక్షణ మంత్రి, హోంమంత్రి, పరిశ్రమల మంత్రి, రైల్వేల మంత్రి అందరూ అర్బన్లో పుట్టి అర్బన్లో పెరిగిన వారే. ఒక్కరు కూడా గ్రామీణ స్థాయిలో వ్యవసాయ కుటుంబాల్లో పుట్టిన వాళ్ళు కేంద్రంలో లెక్కేస్తే కూడా 10 మంది కూడా లేరు. ఎవరికి అర్థమవుతుంది మరి గ్రామీణ స్థాయిలో జరుగుతున్నటువంటి ఈ వ్యవసాయ సంక్షోభం? దీనికి ప్రధాన కారణమైనటువంటి ఉపాధి హామీ. అది కాకుండా కూడా కొన్ని మార్పులు వచ్చాయి కాలక్రమంలో. 20 ఏళ్ల క్రితం నుంచి ఇప్పటి వరకు వచ్చిన మార్పులు ఏమిటంటే, గ్రామాల్లో కూడా ఇతరత్ర ఉపాధులు అనేటివి ఏర్పడ్డాయి. గ్రామాల్లో ఏర్పడిన ఇతరత్ర ఉపాధులు చూసుకోండి. ఆటోలు ప్రతి గ్రామానికి 25 నుంచి 30 ఉన్నాయి. ట్రాక్టర్లు కేవలం వ్యవసాయానికి పోయేటివి ఒక 4-5 ఉంటే 20కి పైన 30, 20 నుంచి 30 వరకు అనేక పెద్ద గ్రామాల్లో అయితే అట్లున్నాయి. చిన్న గ్రామాల్లో కూడా 8, 10. అవి ఇతరత్ర పనులకు కూడా బాడుగులకు వెళ్తున్నాయి, రోడ్డు పనులకు కానీ ఇతరత్ర పనులకు కానీ. వాటికి డ్రైవర్లుగా ఉన్న వాళ్ళు.
వ్యవసాయానికి సంబంధం లేనటువంటి పనుల్ని వ్యాపారుల దగ్గర హమాలీలుగా ఉన్నటువంటి వాళ్ళు, ఊర్లో ఇద్దరు ముగ్గురు మూడు నాలుగు గ్రామాలకు ఒక వ్యాపారి ఉంటే ఆ వ్యాపారి 40-50 మందిని తీసుకుంటాడు హమాలీలని. ఎక్కడికక్కడ తూకాలు వేయడం, లోడింగ్ చేసుకొని పోవడం, అట్లా నెలలో 30 రోజుల దాకా 30 రోజులు ఉంటే అందులో 20 రోజులు పని కల్పిస్తున్నటువంటి స్థితిలో వాళ్ళు ఉన్నారు. ఇట్లా అదనపు ఉపాధి దొరికింది. అదనపు ఉపాధి దొరికిన మార్గాన్ని కూడా గుర్తించలేని స్థితిలో ఉన్నది ప్రభుత్వం. ఇతర మార్గాల్లో ఉపాధి కూడా పొందుతున్నారు వాళ్ళు. ఉపాధి హామీ ఎప్పుడు ఇవ్వాలి? ఏ పనులు లేక ఆకలి చావులున్న రోజుల్లో, స్వాతంత్రం వచ్చిన కొత్త రోజుల్లో మొదటి రెండో ప్రణాళికల సమయానికి దేశంలో అనేక రాష్ట్రాల్లో ఆకలి చావులు అనేటివి గుర్తించబడినాయి. తీవ్ర కరువు 1952లో వచ్చినటువంటి తీవ్ర కరువు లాంటివి అనేక సార్లు 10 ఏళ్లకోసారి ఉత్తరాదిలో కానీ లేదా దక్షిణాదిలో కానీ తీవ్ర వర్షాభావం ఏర్పడడం, దానివల్ల కరువు పరిస్థితులు ఏర్పడడం. ఎందుకంటే వ్యవసాయం మీద ఆధారపడినటువంటి దేశం అప్పట్లో కాబట్టి ఆకలి చావులు అనేటివి ఏర్పడ్డాయి. ఆ మూడోటి నాలుగో ప్రణాళిక కాలం, ఐదో ప్రణాళిక కాలం గడిచే కొద్దీ ఏమైందంటే ఆకలితో మరణించేదే లేదు. అసలు ఎవరైనా వచ్చి మా చిన్నప్పుడు గ్రామాల్లో భవతి అన్నం పెట్టండి అమ్మా అని బయట నుంచి ఊరి బయట గుడారాలు వేసుకుని అడుక్కునేవాళ్ళు వచ్చేవాళ్ళు. ఒక్కరైనా వస్తున్నారా ఇప్పుడు గ్రామాల్లో పట్టణాల్లో అన్నం పెట్టండి అని? ఎవరు రారు. ఉపాధి దొరికిపోయింది, పనులు ఏ పని చేసినా డబ్బులు వస్తున్నాయి, ఏ పని చేసినా ఆహారం లభ్యమవుతుంది. పట్టణాల్లో అయితే అసలు లేరు. గుడి దగ్గర అడుక్కునే ముసలాళ్ళు తప్ప పోయి ఆహారం అడుక్కునే వాళ్ళు కానీ లేదంటే డబ్బులు ఏమైనా అడుక్కునే వాళ్ళు కానీ లేరు. ముసలోళ్ళు గుడుల దగ్గర ఉండేవాళ్ళు తప్ప. ఈ రకంగా వచ్చిన మార్పుల్ని కూడా గమనించకుండా ఉపాధి లేకుండా ఉన్నారు, ఏమీ లేకుండా ఉన్నారు అన్నట్టుగా ప్రభుత్వం భావిస్తుంది. అంటే ఈ స్కీమ్ ఇప్పుడు కొనసాగించాల్సిన అవసరం ఉందా? ఈ స్కీమ్ డబ్బులతోనే నిర్మాణాత్మకమైనటువంటి ఓ పనులను కల్పన చేసి ఆ పనుల్లో నిర్ణీత సమయానికి నిర్ణీత వేతనం ప్రకారం గనక నియమిస్తే అటు ఉత్పత్తి పెరుగుతుంది, ఒక నిర్ణీత లక్ష్యం ఉంటుంది కాబట్టి ఆ లక్ష్యం పూర్తి అవుతుంది. అట్లా కాకుండా కేవలం ఒక ఓట్లు అనే దృష్టిలో పెట్టుకుని కొనసాగిస్తున్నటువంటి స్కీమ్. ఈ స్కీమును మళ్ళా వచ్చి ఎవరైనా సమీక్షిస్తారా అంటే సమీక్షిస్తే ఓట్లు, సమీక్షిస్తే ఇంకోటి, మళ్ళా మనకు కలిగేటువంటి రాజకీయ దెబ్బ, ఈ రకమైన ఆలోచన చేస్తూ ఉన్నారు. ధైర్యంగా ముందుకు పోయి నిర్ణయాలు తీసుకునేటువంటి స్థాయిలో ఎందుకు లేరు అంటే దేశంలో ప్రధానమైనటువంటి వ్యాపార వర్గాలు, కాంట్రాక్టర్ల వర్గాలు, ఇతరత్రా పెట్టుబడిదారీ వర్గాలు, వీళ్ళందరికీ డబ్బు బాగా సంపాదించిన తర్వాత, బ్లాక్ మనీ ఎక్కువైన తర్వాత కనపడే రంగం ఏంటంటే ఒకే ఒక రంగం, రాజకీయ రంగం లేకపోయి పరిపాలనా స్థాయిలో గౌరవం పొందాలి, పరిపాలకుడుగా నాయకుడుగా గౌరవం పొందాలనేది ఆశ. దానికోసం వస్తున్నారు. ఎవరు ప్రజాసేవ చేసి నా ఏరియాలో ఉన్న ప్రజల్ని రక్షిద్దాము అని ఈ దేశాన్ని మొత్తం జల్లెడబడితే ఎవరైనా మిగిలి ఉన్నారు అంటే అది ఏమైనా మిగిలితే వామపక్షాల్లో మిగిలి ఉండొచ్చు. అటువంటి వాళ్ళు నా శరీరం నశించినా సరే నేను నా నియోజకవర్గ ప్రజల కోసం ప్రాణం ఉంటే ఉండని లేకుంటే నేను సేవ చేస్తాను రాజకీయాల్లో ఉండి అనేవాళ్ళు సిద్ధాంతరీత్యా ఇట్లయిన వాళ్ళు. గుమ్మడి నరసయ్య లాంటి ఇల్లెందులో పోటీ చేసి మాజీ నక్సలైట్గా ఉండేటువంటి ఆయన మార్క్సిస్ట్ లెనినిస్ట్ పార్టీ, ఆయన చెప్పులు కుట్టుకొని జీవిస్తాడు ఇప్పుడు కూడా, 5 సార్లు ఎమ్మెల్యే. మరి ఆ స్థాయిలో ఉండే నియోజకవర్గాల రాజకీయ నాయకులు ఎక్కడ అదృశ్యమైపోయారు, లేరెవరు. రాజకీయ నాయకుడు కాగలుగుతున్నాడు అంటే వాడు బ్యాక్గ్రౌండ్లో ఏదో ఒక రకమైనటువంటి నల్లధనాన్ని సంపాదించి రాజకీయాల్లోకి వస్తున్నాడు అనేదే ఇప్పుడున్నది. కాబట్టి వాడికి కింది స్థాయిలో వాస్తవిక నిజం, వాస్తవిక వ్యవహార స్థితులు, వాస్తవిక వ్యవహార స్థితులు అంటే నిజంగా జరుగుతున్నటువంటి గ్రామాల్లో జరుగుతున్నటువంటి పనులు ఏమిటి, దానికి ఉన్నటువంటి సాధ్యాసాధ్యాలు ఏంటివి, కష్ట నష్టాలు ఏంటివి అనేటివి తెలుసుకునే స్థాయిలో లేరు. ఎందుకంటే అంతా కూడా ఆ రకంగా ఒకేసారి ధనం ఎక్కువైనందువల్ల రాజకీయాల్లోకి వచ్చారు కాబట్టి. మరి ఎవరు ఆలోచన చేస్తారు ఈ రకమైనటువంటి కష్టాలు వచ్చినటువంటివి రైతులకు ఏర్పడినాయి కాబట్టి దేన్ని రాయితీ ఇస్తారు? రాయితీ అనే మాట ఇడిచిపెట్టండి, ఏదైతే వాళ్ళకు లభ్యత కావాలనో అదే ఉపాధి హామీకి ఖర్చు పెడుతున్నటువంటి ధనం 40,000 కోట్లు రాష్ట్ర కేంద్ర వాటా అయితే అందులో దాదాపు సగం 20,000 కోట్లు, 15 నుంచి 18,000 కోట్ల దాకా రాష్ట్రాలు పెట్టాలి 25%గా తీసుకుంటే. మరి ఎంత పెట్టి చేస్తున్నటువంటి అది ఉపయోగమా, అవసరమా? దానివల్ల ఏం ఉపయోగం జరుగుతుంది? వ్యవసాయ రంగాన్ని రక్షించకపోతే భవిష్యత్తులో ఆహారం ఎట్లా? ఆహారం తీవ్రంగా ఏర్పడితే జనాభా ఎక్కువ ఉన్న దేశాల్లో ఆహార కొరత ఏర్పడుతుందనే దానితో హైబ్రిడైజేషన్ అనే ప్రక్రియ వెళ్ళి ఇంకా తీవ్రస్థాయిలో పావు కేజీ 100 గ్రాములు ఉండాల్సిన వంకాయని కేజీ దాకా 2 కేజీల దాకా తీసుకెళ్ళి మార్పు చేర్పులు చేస్తున్నారు చైనా లాంటి దేశాలు. ఎందుకంటే 150 కోట్లకి ఆహారాన్ని అందించాలంటే కష్టం కాబట్టి. మరి మన దేశం లాంటి దేశాల్లో 140 కోట్లు దాని తరువాతి స్థానంలో ఉన్న దేశంలో ఆహార కొరత ఏర్పడితే, పండించేవాళ్ళు లేకపోతే రేపటి భవిష్యత్ ఏమవుతుంది? ఆలోచించండి. ఇలాంటి పనికి మాలినటువంటి రైతులకు ఉపయోగపడినటువంటి ఈ స్కీమ్ ఎందుకు? ఇదే స్కీమ్ని రైతులకు ఉపయోగపెడితే రెండు రకాలుగా, ఒకటి ఉపాధి కల్పించినట్లు యథాతథంగా ఉంటుంది, వ్యవసాయ రంగంలో తీవ్రమైనటువంటి పెనుమార్పులు సంభవించే ఉత్పత్తి కూడా పెరుగుతుంది. లేకపోతే అధోగతే. వందనాలు.